CTV news కి స్వాగతం. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలంలోని నందనం గ్రామంలో నర్సరీలో మొక్కలు పెంపకం చేపడుతున్నామని పంచాయతీ కార్యదర్శి ఎండి తాజుద్దీన్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామంలో రోజు త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధి లైట్ల నిర్వహణ చేపడుతూ సిబ్బందిచే రోడ్లు పరిశుభ్రంగా చేస్తూ తడి, పొడి చెత్త సేకరణ చేసి డంపింగ్ యార్డ్కు పంపిస్తున్నామన్నారు.
ఎండి తాజుద్దీన్, పంచాయతీ కార్యదర్శి, గ్రేడ్ 1, గ్రామ పంచాయతీ నందనం. సార్, మా గ్రామంలో నర్సరీ 6500 మొక్కలు పెంచుటకు ఈ సంవత్సరం తీర్మానం చేసినాం సార్. ట్యాంకర్ ద్వారా మొక్కలకు నీరు పోస్తామండి. పారిశుద్ధ్యం విషయానికి వస్తే గ్రామ పంచాయతీలో ఏడుగురు సిబ్బంది రోజు రోడ్లు ఊడ్చుట, కాలువలు తీయుట, చెత్త ట్రాక్టర్ ద్వారా ఇంటింటికి తడి చెత్త, పొడి చెత్త సేకరించి సెగ్రిగేషన్కు తరలించుట, సెగ్రిగేషన్ తరలించి అక్కడ కంపోస్ట్ తయారు చేస్తామండి. మిషన్ భగీరథ రోజు రెండు ట్యాంకులు నింపిస్తాం. అవసరం అనుకుంటే నైట్ కూడా మళ్ళీ రెండు అడిషనల్గా రెండు ట్యాంకులు నింపి గ్రామానికి ఎలాంటి నీటి కొరత లేకుండా అందరికీ సరఫరా చేస్తామండి. వీధి లైట్లు వేయుట, తీయుట, గ్రామంలో ఏ వాడకు లైట్లు లేకున్నా వెంటనే పెట్టించి ప్రతి వాడకు లైట్లు వెలిగేటట్టు చూస్తున్నామండి. రోజు మా సిబ్బంది లైట్లు పొద్దున తీస్తారు, నైట్ వేస్తారండి. నెంబర్ చెప్పండి.
9182.
7 గంటలకు నందనం గ్రామ పంచాయతీకి చేరుకుంటానండి. 7 గంటల తర్వాత సిబ్బంది ఏడుగురిని పిలిపించి వాళ్ళకు రోజు ఏ డ్యూటీ అప్పచెప్పాలి ఒక్కొక్కరికి, నర్సరీ నీళ్లు పోయుట, ఆ మొక్కలకు నీళ్లు పోయుట, సిబ్బంది కాలువలు ఊడ్చే వాళ్ళ కాలువలు, డ్రైనేజ్ తీసే వాళ్ళు డ్రైనేజ్ తీస్తారు, ట్రాక్టర్ ద్వారా చెత్త తరలింపు చేసే వాళ్ళు తరలింపు చేస్తారు. మొత్తం ఏడుగురు సిబ్బందితో పని చేయించుకుంటామండి. మొత్తం గ్రామంలో ఎలాంటి నీటి సరఫరా ప్రాబ్లం అయితే ఏం లేదు ఇప్పటి వరకు. మంచినీటి సరఫరాకు మాకు రెండు ట్యాంకులు ఉన్నాయి, రెండు నింపిస్తాం. మా గ్రామంలో ప్రజలకు ఇంటి పన్ను, నల్ల పన్ను తీసుకుంటామండి. డెత్ సర్టిఫికేట్ ఇస్తాం, మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తాం, డెత్, బర్త్, మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తాం.
నర్సరీ.
ఇప్పుడు వారి ద్వారా మనం గ్రామంలో ఏమేమి సమస్యలని వారికి వివరించి గ్రామ సమస్యలు పరిష్కారం ఏ విధంగా చేయాలి అని మొత్తం మ్యాక్సిమం పరిష్కరిస్తామండి మేము. మా పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ గారు వచ్చిన తర్వాత గ్రామంలో ఉన్న సమస్యలు ఏ రోజు ఆ రోజు మేము చెప్పేస్తాం వాళ్ళకు. సమస్యలు మొత్తం సాధ్యమైనంత వరకు పరిష్కరిస్తాం.